Okay
చర్చిలో
okay praise the Lord.
Um.
Okay, మంచిదండి. ఈ సమయమున మనము చిన్న ప్రార్థనతో ఈ యొక్క లైవ్ కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం. సో పరలోకమందున నా తండ్రి ప్రభువా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ లైవ్ కార్యక్రమాన్ని కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి ప్రభు, ఈ సమయమున మీ వాక్యం వినడానికి మేము చేరి ఉండగా తండ్రి, మరి మీ చిత్తంలో మీ ఉద్దేశంలో ఎవరైతే ఉన్నారో వారందరూ వచ్చుటకు కృపను అనుగ్రహించండి. ప్రతి ఒక్కరూ నీ వాక్య భావాన్ని వినుటకు మీరు కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ యొక్క నైనా ఈ యొక్క లైవ్లో జరిగే ఈ యొక్క ఒక వాక్యము, ఒక చిన్న ఆరాధన, ఇదంతా కూడా ప్రభువా నీ నామానికి మహిమకరంగా జరుగునుగాక. నీ చిత్తము, నీ సంకల్పము, నీ ఉద్దేశంలో ఉన్న వారిని మీరు పంపించమని, ఈరోజు యొక్క ఈ లైవ్ కార్యక్రమం వారి కుటుంబాల్లో ఆశీర్వాదకరంగా మార్చమని యేసునామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈ సమయమున మనం ఒక పాట పాడుకుందాం. సో పాట పాడుకున్న తర్వాత మనము వాక్యంలోనికి వెళ్దాం. ఊహకందని ప్రేమలోని భావమే నీవు, హృదయమందు పరవశించే గానమే నీ, మనసు నిండిన రమ్యమైన గమ్యమే నీవు, మరపురాని కలల సాదం గురుతులే నీవు, ఎడబాయలేనన్నా నిజ స్నేహమే నీవు, నీ ప్రేమ కౌగిలిలో ఆనందమే నీవు, ఎడబాయలేనన్నా నిజ స్నేహమే నీవు, నీ ప్రేమ కౌగిలిలో ఆనందమే నీవు, ఊహకందని ప్రేమలోని భావమే నీవు, హృదయమందు పరవశించే గానమే నీవు. తల్లడిల్లే తల్లి కన్నా మించి ప్రేమించి, తనువు తీరే వరకు నన్ను విడువలేనంది. తల్లడిల్లే తల్లి కన్నా మించి ప్రేమించి, తనువు తీరే వరకు నన్ను విడువలేనంది. అది ఏ నే గాయపరచిన వేళలో కన్నీరు కార్చిన ప్రేమగా నీ గుండెలో నన్ను చేర్చిన నీ అమరమైన ప్రేమయే. నులివేచ నీ గుండెలో నన్ను చేర్చిన నీ అమరమైన ప్రేమయే. ఊహకందని ప్రేమలోని భావమే నీవు, హృదయమందు పరవశించే గానమే.
మనసు నిండిన రమ్యమైన గమ్యమే నీవు, మరపురాని కలల సాధం గురుతులే నీవు. నింగి నేలను కలిపిన బలమైన వారధిగా, నేల కొరిగిన జీవితాన్ని లేవనెత్తెనుగా. నింగి నేలను కలిపిన బలమైన సారథిగా, నేల కొరిగిన జీవితాన్ని లేవనెత్తెనుగా. అది ఏ ఓ తన మహిమను వీడిన త్యాగము, ఈ భువికి వచ్చిన భాగ్యము, ఈ భువికి వచ్చిన భాగ్యము. నన్ను దాటిపోక వెదకిన నీ మధురమైన ప్రేమయే, నీ సర్వమిచ్చిన దాతవు, నన్ను హత్తుకున్న స్వామియే. ఊహకందని ప్రేమలో నీ భావమే నీవు, హృదయమందు పరవశించే గానమే నీవు. మనసు నిండిన రమ్యమైన గమ్యమే నీవు, మరుపురాని కలల సాధం గురుతులే నీవు. ఎడబాయలేనన్నా నిజ స్నేహమే నీవు, నీ ప్రేమ కౌగిలిలో ఆనందమే నీవు. ఎడబాయలేదన్నా నిజ స్నేహమే నీవు, నీ ప్రేమ కౌగిలిలో ఆనందమే నీవు. షలోమ్. సో మంచిదండి. ఈ సమయమున మనము కొద్దిసేపు వాక్య భాగానికి వెళ్దాం. ఈరోజు మనం వినుచున్న వాక్యము ఆ, విశ్వాసము లేనిదే దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యం. సో విశ్వాసము గురించి నేను మాట్లాడాలని అనుకుంటున్నాను. ఆ, రేపు వచ్చే నెల నుంచి క్రొత్త క్రొత్త సబ్జెక్టులు ఇందులో ప్రారంభమవుతాయి. సో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. పోస్ట్ చేసిన ప్రకారంగా సో నూతనమైన సబ్జెక్టులు అనేది ఈ ఛానల్లో వస్తుంది.
కాబట్టి ఈ ఛానల్ని మీరు కంటిన్యూ చేయండి. అలాగే మీరు సబ్జెక్ట్స్ని మీరు కంటిన్యూ చేయండి. సో నేను ఆల్రెడీ పోస్ట్ పెట్టిన ప్రకారం వచ్చే నెల నుండి ఒక్కొక్క సబ్జెక్ట్ పన్నెండు సబ్జెక్టులు ఈ యూట్యూబ్ ఛానల్లో బోధించబడుతుంది. అలాగే వచ్చే నెల మనకు ప్రారంభమయ్యే సబ్జెక్ట్ ఏంటంటే ఆశీర్వాదము పొందుకొనుట ఎలా. సో బ్లెస్సింగ్స్ గురించి, ఆశీర్వాదం గురించిన ఒక మంచి స్పష్టమైన ఒక ఉపదేశం అనేది సో వచ్చే నెల నెక్స్ట్ మంత్ నుంచి ఉంటుంది. ప్రతి నెల ఒక్కొక్క సబ్జెక్ట్ అనేది ఈ యూట్యూబ్ ఛానల్లో బోధించబడుతుంది. కాబట్టి ఈ మాటలని మీరు వినండి. సో అలాగే ప్రతి నెల ప్రారంభమయ్యే ఒక సబ్జెక్ట్స్ మీరు వినండి. ఒక సబ్జెక్ట్ నేను ఈ ఛానల్లో చెప్తున్నాను. సబ్జెక్ట్ వేరు, ప్రసంగం వేరు, మెసేజ్లు చెప్పడం వేరు, ప్రసంగాలు వేరు, సబ్జెక్టులు వేరు. సబ్జెక్ట్ అనేది ఓ టెన్ మినిట్స్, ఒక హాఫ్ అన్ అవరో, వన్ అవరో చెప్పేది కాదు. అది కొన్ని నెలలు అవుతుంది, కొంతకాలం పడుతుంది. సబ్జెక్ట్ అనేది చాలా పెద్దగా ఉంటుంది. కాబట్టి ఏదో ఒక చిన్న మాట వినో, ఏదో షార్ట్లో ఒక వీడియో చూసో మెసేజ్ అంతా, ప్రసంగం అంతా కూడా డిసైడ్ చేయకూడదు. సో కాబట్టి ప్రతిదీ కూడా కంప్లీటెడ్గా వినాలి. ఒక విషయం పూర్తిగా వినగలిగితే మాత్రమే సో అర్థం అవుతుంది, లేకపోతే ఏమీ కూడా అర్థం కాదు. కాబట్టి పూర్తిగా వినడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. సో కాబట్టి ఈరోజు ఇక మీట అలాగే ప్రతి సండే, ప్రతి ఆదివారం ఈ ఛానల్లో ఒక హాఫ్ అన్ అవర్ ఒక వాక్యం అనేది మీకు వినిపించబడుతుంది. ప్రతి ఆదివారం సో వాక్యం ఇందులో వినబడుతుంది. సో ఈరోజు మనం మాట్లాడుతున్నా అంటే చాలా కొద్దిసేపు, ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే మనం దేవుని వాక్యాన్ని వింటాం. సో ఈరోజు ఈ కొద్దిసేపు మనం వినుచున్న వాక్యం ఏదంటే విశ్వాసం గురించి నేను మాట్లాడుతున్నాను. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము. సో ఇప్పుడు ఇక్కడ నేనేం మాట్లాడుతున్నానంటే, ఇప్పుడు దీని గురించి మనకు తెలియని విషయం అంటూ ఏది లేదు. ఆ ఈ రోజున చాలా మంది దీని గురించి మాట్లాడుతున్నారు, చాలా మంది దీని గురించి బోధిస్తున్నారు. విశ్వాసం అనే ఒక అంశాన్ని చాలా చాలా సార్లు మనం విన్నాం. ఆ చాలా మంది దీని గురించి మాట్లాడుతున్నారు. విశ్వాసం గురించి చాలా మంది మాట్లాడుతున్నారు. అయితే ఈ యొక్క అయితే ఈ యొక్క ఛానల్ అయితే ఈ యొక్క టాపిక్ లో మనము వినుచున్న విషయం చాలా క్రొత్తగా ఉన్నటువంటి ఒక విషయం అయింది. చూడండి, ఇక్కడ మనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనములో మనం చూసినట్లయితే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యం. అంటే విశ్వాసము లేకపోతే దేవునికి ఇష్టలుగా ఉండేదనేది అసాధ్యమైన మాట అని ఇక్కడ అంటుంది. ఇప్పుడు ఈ వాక్యం మనం ఎన్నోసార్లు విన్నాం, ఈ ప్రసంగం మనం ఎన్నోసార్లు విన్నాం, ఇది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈరోజు ఇందులో మనం తెలుసుకోవాల్సిన ఏదైనా క్రొత్త విషయం ఉందా? క్రొత్తగా మనం ఇందులో ఏదైనా నేర్చుకునేది ఉంటే ఖచ్చితంగా ఇందులో ఉంది. సో అదేంటంటే విశ్వాసం అనగా చాలా మంది ఏం చెప్తారంటే, ఆవు గింజ విశ్వాసం ఉంటే చాలని ప్రభు చెప్పారు, ఆ కాబట్టి ఒక ఆవు గింజ విశ్వాసం ఉంటే చాలు అని. అంటే ఆవు గింజ అంటే కొద్దిగా విశ్వాసం ఉన్న చాలు అని నమ్ముతున్నారు. ఓ చిన్న నమ్మకం ఉన్న చాలు, క్రొత్త కొద్దిగా విశ్వాసం పెట్టుకున్న ప్రభు పైన దేవుడు అద్భుతం చేస్తాడని. చిన్న విశ్వాసం పెట్టుకుంటే అద్భుతం చేస్తాడని కాదు వాక్య అర్థం అది. చూడండి, నేను మీకు ఒక వాక్యాన్ని గుర్తు చేయాలనుకుంటున్నాను. చూడండి, చిన్న విశ్వాసం. చాలా మంది ఏమంటారు, ఆవు గింజ విశ్వాసం ఉంటే చాలు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు, పెద్ద పెద్ద కార్యాలు చేస్తాడు అంటారు. అంటే ఆవు గింజ విశ్వాసం అంటే చిన్న విశ్వాసం. చిన్న విశ్వాసం ఉంటే పెద్ద కార్యం చేస్తానని బైబిల్లో రాయబడలేదు. ఒక వాక్యాన్ని మనం చూద్దాం. ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము మూడో వచనంలో ఇలాగుంది, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగో తప్పించుకుందుము? ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసిన యెడల ఎలా తప్పించుకుందుము? అంటే రక్షణ అనేది నిర్లక్ష్యం అవుతుంది, రక్షణ అనేది నిర్లక్ష్యమయ్యే అవకాశం ఉంటుంది అని ఈ వాక్యం చెప్తుంది. ఈ రక్షణ ఎలాగొస్తుంది? రక్షణ ఎలా ప్రారంభమవుతుంది? ఒక వ్యక్తి ఎప్పుడు రక్షించబడతాడు? ఎప్పుడు రక్షణలోనికి వస్తాడు? అది నమ్ముట వలననే. పౌలు గారు అదే పత్రికలో చెప్తారు కదండి. సో ప్రభుని ఆయన మన రక్షకుడని, ఆయన నా రక్షకుడని, దేవుడని ఆయన నోటితో, మనసుతో, హృదయములో అంగీకరించి దానిని ఒప్పుకోవడం వలన, దాన్ని నమ్మడము వలన, దాన్ని ఒప్పుకోవడం వలన రక్షణ వస్తుంది. సో అన్నిటికన్నా ప్రాముఖ్యమైనది యేసు ప్రభు నా పాపాల కొరకు సిలువలో బలి అయ్యాడని, యేసు ప్రభు నా కొరకు లోకానికి వచ్చాడని, యేసు ప్రభు నా కొరకు మరణించాడని, ఆయన నా రక్షకుడని యేసు ప్రభుని నమ్మాలి. రైట్? ఆ నమ్మడము వలన నాకు కలుగుతుంది రక్షణ. ఆ నమ్మడము వలన నాకేం కలుగుతుంది? రక్షణ. ఇప్పుడు యేసు ప్రభుని నేను నమ్ముతున్నాను, సో నమ్మడం వలన రక్షణ కలుగుతుంది. ఇప్పుడు నమ్మకము ఆవుగింజ అనే పదాన్ని మనం ఒకవేళ వాడగలిగితే ఇక్కడ రాయబడింది రక్షణ నిర్లక్ష్యము అయిన ఎడల, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన ఎడల అని మాట్లాడుతున్నారు. అంటే ఇక్కడ రక్షణ నిర్లక్ష్యం అవుతుంది అని చెప్తా ఉన్నారు. అంటే ఆవుగింజ విశ్వాసముతో ఇంత పెద్ద రక్షణ దొరికిందంటారా? మన విశ్వాసము, మనము ప్రభు పైన విశ్వసించడము అనేది అది చిన్న విశ్వాసం కాదు.
చిన్న విశ్వాసము అని కాదు, పరిపూర్ణమైన విశ్వాసము అని అర్థం. చూడండి, రక్షణ అనేది నిర్లక్ష్యము చేసిన ఎలాగో తప్పించుకుందుము అంటే రక్షణ నిర్లక్ష్యం ఎప్పుడు అవుతుంది? నమ్మకము పోయినప్పుడే. ఏ విశ్వాసముతో నాకు రక్షణ వచ్చిందో, ఏ నమ్ముట వలన నాకు రక్షణ కలిగిందో అదే నమ్మకము, అదే రక్షణ నిర్లక్ష్యం అవుతుందంటే అక్కడికి రక్షణ, అక్కడికి నమ్మకము నిర్లక్ష్యం అవుతుంది అని అర్థం. అది అర్థమైందా అండి? రక్షణ ఎలా కలిగింది? నమ్మకం వలన, నమ్మ నమ్మడం వలన రక్షణ కలిగింది. ఇక్కడ పౌలు గారు ఇక్కడ హెబ్రీ పత్రికలో ఏమని చెప్తున్నారు? హెబ్రీ పత్రికలో మనం చూసినట్లయితే అక్కడ ఏమని చెప్తున్నారు చెప్పండి? చూడండి, మీరు బాగా ఆలోచన చేయండి. రక్షణ నిర్లక్ష్యమైన ఎడల అని రాయబడింది. రక్షణ రావడానికి నాకు ఎలా, రక్షణ నాకు ఎలా కలిగింది? నమ్మకం వలన. రక్షణ నిర్లక్ష్యం అవుతుంది అంటే రక్షణకు కారణమైన విశ్వాసము కూడా నిర్లక్ష్యం అవుతుంది. అంటే రక్ష నమ్మక ఏ నమ్మకముతో నాకు రక్షణ వచ్చిందో ఆ నమ్మకం పోయింది అనుకోండి, రక్షణ పోతుంది. రక్షణ ఎప్పుడు నిర్లక్ష్యం అవుతుంది? రక్షణ ఎలా నిర్లక్ష్యం అవుతుంది? రక్షణ ఎక్కడ నిర్లక్ష్యం అవుతుంది? నిర్లక్ష్యం అంటే దాని నిర్లక్ష్యము అనే పదాన్ని మనం వాడగలిగితే చూడండి, ఒక ఇప్పుడు ఒక ఏమండి, ఒక డబ్బులు ధనం ఉన్నటువంటి ఒక సంచిని ఇప్పుడు మనం పెట్టి తీసుకుని వెళ్ళామనుకోండి, ఓ డబ్బు తీసుకుని మనం వెళ్తున్న ఊరికి వెళ్ళాలి, ఒక బస్సు ప్రయాణం చేయాలి. సో నా దగ్గర చాలా డబ్బులు ఉందనుకోండి, అంత పైసలు అంత డబ్బులు నాకు అక్కడ ఉన్నప్పుడు మనం ఎలా ప్రయాణం చేస్తాం? మనం ఒక బస్సులో ప్రయాణం చేసేటప్పుడు మన దగ్గర గోల్డ్ ఉందనుకోండి, మనం ఎలా ప్రయాణం చేస్తాం? ఒక దాన్ని ఎక్కడో ఒక పక్క పడేసి మన పాడు నిద్రపోకుండా యాడో దిగుతా ఎక్కుతా ఇలాగంతా మనం చేస్తామా? ఇలాగంతా మనం ఉంటామా? ఇలాగంతా మనం చెయ్యం కదండి. మన దగ్గర డబ్బులు ఉన్నాయంటే, మన దగ్గర విలువ కలిగిన ఒక వస్తువు ఉందంటే, మన దగ్గర ఒక బంగారం ఉందంటే, ప్రయాణం చేసేటప్పుడు మన మనస్సు, మన ఆలోచన, మన జాగ్రత్త అన్నీ కూడా ధనము పైనే ఉంటుంది, డబ్బుల పైనే ఉంటుంది, బంగారం పైనే ఉంటుంది. మరి నిర్లక్ష్యము చేయడం అంటే ఎలాగా? అదే ఎక్కడ పడితే అక్కడ ఏం కదా. ఇప్పుడు మన ఇంట్లో ఒక వస్తువు ఉందనుకోండి, మన ఇంట్లో డబ్బులు ఉంటే ఎక్కడో టీవీ పైన, సోఫా కాడో, ఇక్కడ హాల్లోనో, చైర్ మీదనో వేస్తారా? వేయరు కదా. దానికి ఒక ప్రత్యేకమైన స్థలం వేసి స్థలంలో పెట్టి దాన్ని భద్రపరుస్తారు, దాన్ని లాక్ చేస్తారు.
సో అదనమాట. కాబట్టి ఇక్కడ రక్షణ నిర్లక్ష్యం అగుట అంటే ఏంటి? రక్షణ ఎక్కడ నిర్లక్ష్యం అవుతుంది, ఎప్పుడు నిర్లక్ష్యం అవుతుంది, ఎలా నిర్లక్ష్యం అవుతుంది అంటే అంటే ఎక్కడ నిర్లక్ష్యం అంటే నమ్మకము పోవడము వలన. అంటే ఏ నమ్మకముతో రక్షణ వచ్చిందో ఆ నమ్మకం పోతూ వచ్చిందనుకోండి, రక్షణ పోతుంది. ఇప్పుడు నమ్మకం ఎక్కడ పోతుంది? నమ్మకం ఎలా పోతుంది? నమ్మకం ఏ విధంగా పోతుంది చూద్దాం. మత్తయి రాసిన సువార్త పదమూడో అధ్యాయంలో, మత్తయి రాసిన సువార్త పదమూడో అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఇలా చెప్తా ఉంది, ఎవడైనను ఎవడైనను రాజ్యమును గురించిన వాక్యం విని గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. ఎవడైనను వాక్యమును విని దానిని అంగీకరించినప్పుడు లేదా దాన్ని గ్రహించినప్పుడు దుష్టుడు వచ్చి, అంటే ఏ వాక్యము వినడము వలన నాకు విశ్వాసము కలిగిందో ఆ వాక్యాన్ని సైతాన్ ఎత్తుకొని పోతుందంట. దుష్టుడు ఎత్తుకొని పోవుననుంది. ఏ వాక్యము వలన నాకు నమ్మకము కలిగిందో, ఏ వాక్యము నాలో విశ్వాసాన్ని పుట్టించిందో, ఏ వాక్యము నా విశ్వాసానికి బలం ఇచ్చిందో ఆ వాక్యాన్ని సాతాను దొంగలించుకొని పోతాడంట. సాత్ ఆ వాక్యము దొంగలించబడినప్పుడు ఏ వాక్యము విశ్వాసానికి మూలమో, ఏ విశ్వాసము రక్షణకు మూలమో ఆ వాక్యమే దొంగలించబడితే, ఆ వాక్యమే లేకుండా పోతే విశ్వాసం పోతుంది. విశ్వాసం పోతే రక్షణ పోతుంది. ఇంక రక్షణ పోతే పరలోకము కూడా పోతుంది. పరలోక రాజ్యము అలాంటి వారికి దొరకదు. సో అలాంటి వారికి దొరికేది నరకము మాత్రమే. ఆలోచన చేయండి. విశ్వ రక్షణ అనేది చూడండి, రక్షణ ప్రధానమైనది. రక్షణ అనేది ఎక్కడ పో అంటే రక్షణ పోయే ఛాన్స్ ఉందని వాక్యం చెప్తుంది. రక్షణ నిర్లక్షించబడే అవకాశం ఉందని చెప్తుంది బైబిల్. రక్షణ నిర్లక్ష్యం ఎక్కడ అవుతుంది? నమ్మకం పోవడం వల్ల, విశ్వాసం తగ్గిపోవడం వల్ల. విశ్వాసం ఎప్పుడు తగ్గిపోతుంది? విశ్వాసాన్ని వృద్ధిపరిచే వాక్యము దొంగలించబడుట వలన. అంటే వాక్యము కలిగిన వారు విశ్వాసం కలుగుంటారు, విశ్వాసం కలిగిన వారు రక్షణలో భద్రంగా ఉంటారు. రక్షణలో భద్రంగా ఉన్న వారిలో యేసు ప్రభు ఉంటారు, వాక్యం ఉంటుంది, పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు, పరిశుద్ధాత్మ దేవుడే వారిని నడిపిస్తాడు. అంత వాక్యమే అండి. అందుకే ఇక్కడ అంటుంది చూడండి, ఎవడైనా నువ్వు రాజ్యమును గురించిన వాక్యము విని గ్రహింపక, అంటే వాక్యము వినాలి, వినుచున్న వాక్యాన్ని గ్రహించాలి, వినుచున్న వాక్యాన్ని గ్రహించాలి. వినుచున్న వాక్యాన్ని గ్రహించకపోతే, దాన్ని గ్ర దాన్ని అర్థం చేసుకోకపోతే, ఆ వాక్యాన్ని మనము తెలుసుకోకపోతే నమ్మకము తగ్గిపోతుంది. అంటే వాక్యం ఎక్కడ వృద్ధి అవుతుంటుందో, వాక్యం ఎక్కడ అంటే బలమైన వాక్యం బలమైన విశ్వాసిని తయారు చేస్తుంది. బలహీనమైన వాక్యం బలహీనమైన విశ్వాసిని తయారు చేస్తుంది. ఇక్కడ వాక్యము బలమైనది బలహీనమైనదని కాదు, ఆ వాక్యాన్ని బోధించే, ఆ వాక్యాన్ని కలిగి, ఆ వాక్యాన్ని బోధించే లేదా ఆ వాక్యాన్ని తీసుకునే వ్యక్తి యొక్క గ్రహింపు బలంగా ఉండాలి. అర్థమవుతుందండి? అంటే గ్రహించడం అనేది చాలా ప్రాముఖ్యం, చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం, చాలా శ్రేష్టమైనది. దేవుని వాక్యాన్ని గ్రహించాలి. వాక్యము వినడం వాక్యము వినడం పెద్ద గొప్ప సంగతి కాదు, కానీ దాన్ని గ్రహించడము చాలా ప్రాముఖ్యం. కాబట్టి దేవుని పిల్లలారా, కాబట్టి విశ్వాసాన్ని వృద్ధిపరిచే వాక్యాన్ని నేను గ్రహించాలి. ఒక వాక్యము నా విశ్వాసాన్ని అభివృద్ధి పరుస్తుందా, విశ్వాసంలో నుండి తగ్గిపోతుందా ఆలోచన చేయాలి. అన్నిటికన్నా ప్రాముఖ్యం. అందుకే ప్రతిరోజు మనము వాక్యం చదవాలి, వాక్యము హృదయంలో పెట్టుకోవాలి, వాక్యం మనసులో పెట్టుకోవాలి. వాక్యాన్ని గ్రహించడం ఎలా? రెండు విధాలుగా మనము వాక్యాన్ని గ్రహించగలం. ఒకటి, పరిశుద్ధాత్మ సహాయముతో మనము వాక్యాన్ని గ్రహించగలం. సో రెండో విషయం ఏంటంటే, ఒక వాక్యాన్ని మనము మాటి మాటికి దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. సో ఒక మెడిటేషన్ అనేది చేయాలి, ఒక వాక్యాన్ని మెడిటేషన్ చేయాల, ఒక వాక్యాన్ని స్టడీ చేస్తూ ఉండాల, ఓ పదిసార్లు దాని గురించి ఆలోచన చేయాల. ఏమండి, ఈరోజు మీరు ఒక జాబ్కి వెళ్ళారనుకోండి, ఒక ఒక వర్క్కి వెళ్ళారనుకో, క్రొత్తగా ఒక వర్క్కి మీరు వెళ్ళారనుకోండి, మీరు అక్కడ వెళ్ళినాక, మీరు ఆ పనికి మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన చెప్తారు, ఆ ఒక కంపెనీ నియమాలు, అక్కడ ఉండే వర్క్ నియమాలు, రూల్స్ రెగ్యులేషన్ అని చెప్తారు. అవన్నీ మీరు జాగ్రత్తగా వింటారా, వదిలేస్తారా? మీకు అర్థమవుతుందా అండి? ఒక చోటికి మీరు పనికి వెళ్తే, ఒక కంపెనీకి మీరు పనికి వెళ్తే, ఆ కంపెనీ నియమాలు అన్నీ ఆయన చెప్తారు. ఆ చెప్పినవన్నీ మీరు జాగ్రత్తగా వినగలిగి మీ మనసులో మీరు దాన్ని పెట్టుకునగలిగితేనే అది మీరు అర్థం చేసుకుంటే ఆ కంపెనీలో మీకు పని దొరుకుతుంది, లేకుంటే బయటికి వేస్తారు. అలాగే సో వాక్యమును మనం గ్రహించాలంటే దాన్ని ఎప్పుడు మనం ధ్యానించాలి. అందుకే యెహోవా ధర్మశాస్త్రమును దీవారాత్రములు ధ్యానించేవాడు ధన్యుడు అని చెప్తుంది చెప్తుంది వాక్యం. ఎందుకు దీవారాత్రములు ధ్యానించాలి? ధ్యానించుచుండగానే పరిశుద్ధాత్మ దేవుడు దానిని జ్ఞాపకము చేస్తాడు. సో గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఈ మాటలు మీ జీవితంలో అద్భుతం చేస్తుందని నేను నమ్ముచున్నాను. సో ప్రార్థన చేద్దాం.
పరలోకమందున నా తండ్రి ప్రభువా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాను. యూట్యూబ్ లైవ్ ని మీరు ఆశీర్వదించండి. ఈ మాటలు వింటున్న వారి జీవితాలను మీరు ఆశీర్వదించండి ప్రభు. విశ్వాసంలో ప్రతి ఒక్కరిని బలవంతులుగా చేయమని ప్రార్థిస్తున్నాను. లైవ్ లో ఎవరైతే పాల్పొందుతున్నారో, ఈ మాటలు ఎవరైతే వింటున్నారో వారి జీవితంలో అద్భుతాలు మేలులు చేయమని ప్రార్థిస్తున్నాను. యేసునామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you. అందరికీ షాలోమ్. God bless you. మళ్ళీ రేపు క్లాస్లో మనం పాల్పొందాం. దేవుడు ఈ మాటలు ఆశీర్వదించును గాక. ఆమేన్.